మేమైతే మంచిగున్నాముల్లా, మీరు మంచిగున్నారా? ఏందక్కా ఎఫెక్ట్ యాడ్ చేసినామంటారా? ఎఫెక్ట్ లేదు మన్ను లేదు. అక్కడ ఒక డైలాగ్ పెట్టినా కానీ ఏందో ఊకి కాపీరైట్ వస్తుందని డిలీట్ చేసిన. సో ఇలా ముచ్చట ఏంటంటే అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ తమ్నేల్ చూసిర్రు కదా. సో నా సబ్స్క్రైబర్స్కు ఇప్పుడు మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్ అయింది. నా వన్ కే సబ్స్క్రైబర్స్కు, నా లైవ్లో సపోర్ట్ చేసిన అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో మీ ఇంట్లో ఎట్లా రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకుంటారు జర చెప్పుర్రి. సో ఇప్పుడైతే అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో మనకి ఎవరు లేరు కదా. సో ఈ ఇయర్ ఎందుకు నేను వీడియోలల్లా ఎక్కువ కానీ అక్కడ అనుకోవచ్చు, మీరు వీడియోలలో నేను కనబడతలేనని అనుకోవచ్చు. సో ఆ వీడియో తీసేది నేనే. ఈసారి మాకైతే పండుగ లేదు, చాలామందికి తెలిసే ఉంటుంది. సో మా నాన్న చనిపోయిండని. సో అట్లా కూడా మనకు ఈ రాఖీ ప్రతి సంవత్సరం మంచిగా చేసుకుంటామా అంటే అది కూడా లేదు. ఎందుకంటే మనకు ఎవరూ లేరు కదా. సో అంతా నేను స్పెషల్గా ఏం ఫీల్ గాను. సో ప్రతి సంవత్సరం నాకంటూ కనీసం వెయిట్ చేయడానికి మా నాన్న ఉండేటోడు అనుకునేదాన్ని. సో ఈ కాంచెలి ఆయంత అది ఆయంత హోప్ కూడా పోయింది అన్నట్టు. సో ఎనీవే అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో అందరికీ రక్త సంబంధం అనేది ఊరికనే దొరకది. సో అది దొరకాలంటే అదృష్టం ఉండాలి. ఎందుకంటే రక్షాబంధన్ కట్టడానికే రక్త సంబంధం అవసరమా అంటే అది అస్సలకే అవసరం లేదు. మంచి మనసు ఉంటేనైతే సరిపోతుంది. సో ఇప్పుడైతే వీడియోలో మాకు ఇద్దరు బాబులే కదా. సో మా బావ వాళ్ళ పాప వచ్చి అయితే రాఖీ కడుతుంది అన్నట్టు. సో మా పెద్దోనికి ఇది థర్డ్ రక్షాబంధన్, మా చిన్నోనికి అయితే సెకండ్ రక్షాబంధన్ అన్నట్టు. వాడు మంచిగా కట్టించుకుంటాడు. సో ఫస్ట్ టైం ఫొటోస్ ఉండే, ఫస్ట్ వన్ ఫస్ట్ రాఖీ ఫొటోస్ కూడా ఉండే, కానీ అవి నా వేరే ఫోన్ గ్యాలరీలు ఉన్నాయి. అందుకోసమనే అసలు నేను ఫస్ట్ అక్కడ పెట్టేస్తూ స్క్రీన్ మీద, కానీ ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి లేవు కదా, అందుకోసం అనేసి అయితే పెట్టలే అన్నట్టు. ఈసారికి మా వాళ్ళకి కొంచెం రాఖీలు తక్కువనే అయినాయి. సో పోయినసారి అయితే మస్తు జోరు రాఖీలు అయినాయి. ఇక్కడ మా అత్తగారింటికాడ రాఖీలు అయినాయి, అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా రాఖీలు అయినాయి. ఈసారి కొంచెం తక్కువ అయినాయి, ఎందుకంటే మాకు చుట్టూ ఉండడం వల్ల. సో మేము ఎక్కడికి పోలేదు. సో ఇప్పుడైతే మా చిట్టి హారతి ఇస్తుంది అన్నట్టు. సో అదొక ఇక ఒక ప్రాసెస్, దాని గురించి మనం ఏం చెప్పలేము, మంచిగా ఉండాలి అని. ఇక దాని గురించి నాకు తెలియదు కాబట్టి నేను ఇప్పుడు కొత్తగా చూస్తున్నా ఇట్లా హారతి ఇవ్వడం. నేనైతే డైరెక్ట్గా రాఖీయే కట్టేదాన్ని. సో ఇప్పుడు ఇప్పుడు ఇట్లా హారతి ఇవ్వడం చూస్తాన్నా. సో మీదికి ఎట్లా రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పుర్రి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, సో రాఖీ కట్టిన వాళ్ళ కాళ్ళు మొక్కి ఇంత కట్నం అయితే పెడతారు అన్నట్టు. సో మా వాళ్ళు గదే పని చేస్తుర్రు అక్కడ. మా వాళ్ళకి తెలియదు కదా కాళ్ళు మొక్కుడు, అందుకోసమని వాడు అంత సిగ్గుపడుతున్నాడు అన్నట్టు, ఆగమా అంగడంగడ అవుతుండు. సో ఇక వాళ్ళ అక్క అంటుంది అద్దు తీయని అంటుంది వాళ్ళ అక్క, వాళ్ళకి తెలియదు కదా. సో మా వాళ్ళు కొంచెం కాళ్ళు మొక్కడానికి కొంచెం వెనక ముంగట ఆడతారు, కానీ కాళ్ళు మొక్కాలి, ఎందుకంటే వాళ్ళ కాళ్ళు మొక్కితేనే కొంచెం మనకు ఏదైనా కూడా పుట్టేది పుడుతుంది, అంటే అంటుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, సో ఈ సంవత్సరం రాఖీ కట్టకపోయినా నాకైతే కట్నం వచ్చింది. సో మా అన్న సునీల్ అన్న కువైట్లో ఉంటాడు అన్నట్టు. సో తను ఇలా రక్షాబంధన్ కదా కట్నం పంపిస్తాన్నా అని అన్నాడు. సో నేను వద్దన్నా, కానీ అయినా కూడా పంపించిండు అన్నట్టు.
సో ఆ కట్నంతో నేను ఏం చేసిన అనేది సో చిన్న షార్ట్ వీడియోలో చెప్పేస్తా. సో ఇప్పుడైతే ఇక మా ఊళ్ళకైతే ఇక కాలు మొక్కుతుర్రు అన్నట్టు. తర్వాత మా చిన్న మామ వాళ్ళ బిడ్డ అయితే వచ్చింది. సో పాపం ఆమె లెవెన్కి వచ్చింది. మేము అదే టైంకి షాపింగ్ పోయినాం ఇవాళ. సో ఎంత రష్ అంటే అంత ఎమర్జెన్సీలా ఎందుకు షాపింగ్ పోయినామంటే మా ఆడపడుచుకు చీర తీసుకుందామని అయితే పోయినాం. సో కట్నం పెడితే ఏమొస్తుంది, దేనికో దానికి ఖర్చు అవుతుంది. సో చీర అయితే ఎప్పటికీ గుర్తుగా ఉంటుంది కదా అనేసి అయితే చీర తీసుకోవడానికి అయితే పోయినాం. సో మేము అంత వాళ్ళు ఎర్లీగా వస్తారని మేము అస్సలకే అనుకోలేదు. మళ్ళీ అక్కడ బాగా రష్ ఉండే అన్నట్టు. ఎంత రష్ అంటే సో ఇట్లా ఇసుకెత్త కూడా వాలరు, గంత మంది ఉన్నారు అన్నట్టు కరీంనగర్లో. సో వాళ్ళు అంత టైం అయిపోయి వచ్చే వరకు అయితే వాళ్ళు పాపం బయటనే కూర్చున్నారు. నాకు అస్సలకే మంచిగా అనిపించలేదు. సో తను కూడా రక్ష కట్టింది. ఇక తర్వాత ఇక మా వాళ్ళు కాలు మొక్కేసారు. సో ఆ తర్వాత మా ఆడపడుచు వచ్చింది అన్నట్టు. సో అప్పటి వరకు అసలు మా బావకైతే ఫెస్ట్ అనేది ఫుల్ఫిల్ కానే కాలేదు. సో తను హైదరాబాద్ నుంచి వచ్చింది. సో అక్కడికి ఎందుకు పోయిందంటే అక్కడ మా బావ వాళ్ళ అన్నయ్య మా బావ ఉంటాడు అన్నట్టు. సో ఎత్తైనా కూడా పెద్దవాళ్ళకి కట్టిన తర్వాతనే చిన్న వాళ్ళకి కట్టాలి కదా. సో వాళ్ళు మార్నింగ్ అట్లా నైన్కి బయలుదేరినా కూడా ఫోర్ అవర్స్ జర్నీ అయినా వచ్చే వరకు ఫైవ్ అట్లా ఫోర్ అయింది అన్నట్టు. సో అంత రష్ ఉంది హైదరాబాద్లో, అంత ట్రాఫిక్ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు అంత పండగ సీజన్ కదా, గట్లనే ఉంటుంది మరి. సో కట్టి వచ్చే వరకు ఈవినింగ్ అట్లా ఫోర్ ఫోర్ థర్టీ అయింది. మా వాళ్ళు గదే బట్టల మీద ఉన్నారు. ఇక మా చిన్నోడు కట్టమని చేయి చూపెడతాండు. సో వాడిని కట్టమని చేయి చూపెట్టినా కూడా మా పెద్దోడే మా పెద్దోనికి కట్టిన తర్వాత మళ్ళీ మా చిన్నోనికి కడదామని చూసే వరకు ఆ చిన్నోనికి కట్టేది కూడా పెద్దోడే కట్టుకున్నాడు. మరి గట్లుంటుంది మా వాళ్ళతోటి. సో అసలు వాస్తవానికి చెప్పాలంటే మన బంధాల మధ్య ఎటువంటి గొడవలు వచ్చినా ఏమొచ్చినా కూడా దేన్నైనా లైట్గా తీసుకోవాలి. ఎందుకంటే అట్లా లైట్గా తీసుకుంటేనే బంధాలన్నీ మంచిగా స్ట్రాంగ్ ఉంటాయి. సో ఎవరు చెప్పేది నమ్మద్దు, ఆఖరికి మన వాళ్ళు చెప్పేది కూడా నమ్మద్దు. సో వాళ్ళ గురించి ఏంది ఏం సంగతి, నిజమా అబద్ధమా అని తెలిసిన తర్వాతనే ఏ మ్యాటర్లకైనా మనం ఇన్వాల్వ్ కావాలి. సో ఒక అందుకు చెప్పాలంటే సో మా అక్క ఫుల్ అర్థం చేసుకుంటుంది దేనికైనా కూడా. సో ఫస్ట్ కోపడ్డా కూడా తర్వాత అర్థం చేసుకుంటుంది, మంచిగా అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే మనకు ఎటువంటి వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా సో ఆపదలో ఆదుకున్న వాళ్ళు మాత్రం అసలుకే మర్చిపోవద్దు. సో మా యారాలును ఆడపడుచు నాకు చాలా దగ్గర. ఎట్లా అంటే సో మా మధ్య ఏమైనా కూడా మేము నెక్స్ట్ మినిటే బాగా దాన్ని మర్చిపోతాం. ఏంటంటే అంత పట్టించుకోము దేన్నైనా. అట్లుంటేనే రిలేషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో మా ఆడపడుచు కూడా చాలా ఇప్పటివరకు తనకు మేము ఏమి ఇవ్వలేదు. సో నా పెళ్ళి ఐదు సంవత్సరాలు అవుతుంది.
తను మా నుంచి ఏం అసలు ఆశించది. ఎందుకంటే మా పరిస్థితి తనకు తెలుసు కదా. ఏది ఉన్నా కూడా కాంప్రమైజ్ అవుతుంది, చేస్తుంది. అసలు తను మమ్మల్ని అడగనే అడగది, ఏమి ఇబ్బంది పెట్టది. సో ఇప్పుడు చూస్తాను తింపుతుంది, ఆ హారతి దింపుతుంది చూసిర్రా. తను మా చిన్నోళ్ళ పెద్ద అక్క అన్నట్టు. ఇక ఫస్ట్ కట్టిన ఆమె ఆమె చిన్న, ఈమెనే పెద్ద. యాక్చువల్గా ఈమె మా ఊళ్ళో కట్టిన తర్వాత ఇక వాళ్ళందరూ కట్టుకోవాలి, వాళ్ళందరూ కట్టాలి. కానీ ఇప్పుడు టైంకి అప్పటికే లేట్ అయిపోయింది. సో ఇంటికి వచ్చిన వాళ్ళని మనం ఏం పంపించలేము కదా. సో వయసులో చిన్న అయితే ఏముంది, పెద్ద అయితే ఏముంది, ప్రేమ ఉంటే అయిపోయి ఏదైనాకైనా, అంతేనా కదా?